హాయ్ అండి, హలో. వెజ్ బిర్యానీ తయారండి, చూపిస్తాను ఇప్పుడు చూడండి. హాయ్. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, రైస్, కారం, ఉప్పు, బిర్యానీ మసాలా, మిల్ మేకర్, నెయ్యి, క్యారెట్, పచ్చి బఠానీ, స్వీట్ కార్న్, బంగాళదుంప. తయారీ విధానం చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టాలి. కావలసినంత నెయ్యి, నూనె వేసుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలా, స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, మొత్తం స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయాక అందులోన ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. బాగా కలుపుకోవాలి వాటిని. ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోవడానికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయాక టమాటీ అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, టమాటీ ఫ్రై అయిపోయాక అవి బాగా మగ్గడానికి వాటి మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే సిమ్లో పెట్టి ఉంచేయాలి. తర్వాత అవి ఫ్రై అయినాక స్వీట్ కార్న్, పచ్చి బఠానీ, పొటాటో, క్యారెట్, మిల్ మేకర్ అన్నీ, ఉప్పు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని వాటన్నిటిని మొత్తం బాగా కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేగి వేగడానికి ఉంచుకోవాలి. మూత పెట్టి ఉంచేయాలి. తర్వాత బిర్యానీ మసాలా కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి.
అందులో నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. వన్ అవర్ సోక్ చేశాను ఆ బియ్యాన్ని. తర్వాత నీళ్ళు వడకట్టుకొని వేసేయాలి అందులో. వాటిని కూడా బాగా ఈ వెజిటేబుల్స్ని రైస్ని మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి తీసేసాక అందులో వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ చెప్పున్న ఫైవ్ గ్లాస్ వాటర్ అందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో ఉప్పు, మసాలా సరిపోయిందా లేదనేసి చూసుకోవాలి. తర్వాత మూత పెట్టేయాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో రుచికరమైన వెజ్ పలావ్ రెడీ. పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారండి. వెజిటేబుల్స్ ఏవి తినరు కదా పిల్లలు. ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసి వెజ్ బిర్యానీ చేస్తే చక్కగా తినేస్తారండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.